పేదరికాన్ని నిర్మూలించడం అంటే ఉన్న పేదవాడిని తరిమేయటం కాదు. ఎవరైతే జీవన ప్రమాణ స్థాయిలో, తలసరి ఆదాయ స్థాయిలో చాలా తక్కువ మొత్తంలో జీవన ప్రమాణ స్థాయి ఉన్నటువంటి, ఇక అట్టడుగునున్నటువంటి జీవన స్థాయికి అట్టడుగునున్నటువంటి వ్యక్తులని పేదరికంలో ఉన్నామంటారు. కానీ వాళ్ళకి రేషన్ దొరికినంత మాత్రాన, మీ సంక్షేమ పథకం అందినంత మాత్రాన పేదరికంలో లేరని అర్థం కాదు. అంటే అల్పాదాయ వర్గాలను లెక్కించుకోవాలి. పేదరిక నిర్మూలన అని చెప్పి పేదలందరినీ సిటీ నుంచి దూరంగా తరిమేసి ఈ హైదరాబాద్ నగరంలో పేదరికం లేదు, తెలంగాణ రాష్ట్రంలో పేదరికం లేదు అని చెప్తే సబబు కాదు. పేదరిక నిర్మూలన ఎప్పుడు జరుగుతుందంటే ఉపాధి అవకాశాలను విస్తృతపరిచి, జీవన ప్రమాణ స్థాయిని పెంచి, ప్రజల యొక్క నైపుణ్యాలని అభివృద్ధి చేసి వారి స్థాయిని పెంచి.